బ్రేకింగ్ న్యూస్: నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో వైసీపీకి భారీ షాక్ తగులుతున్నట్లు సమాచారం. డోన్ పట్టణంలోని మున్సిపల్ వైస్ చైర్మన్ కోట్రికే హరికిషన్ వైసీపీని వీడి టీడీపీ ఇన్ఛార్జ్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సమక్షంలో చేరుతున్నట్లు సమాచారం. ఆయనతో పాటు ఆయన అనుచర వర్గం భారీ ఎత్తున టీడీపీ పార్టీలో చేరనున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. పార్టీని, ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని నమ్ముకొని చైర్మన్ పదవిని ఇస్తారని ఆశపెట్టి మోసగించారని పలు సందర్భాల్లోనూ ఆయన అనుచర వర్గంతోనూ బహిరంగంగానూ ఆవేదన చేసిన సంగతి డోన్ పట్టణ ప్రజలకు తెలిసిందే. అయితే పలుసార్లు ఆర్థిక శాఖ మంత్రి బుగ్గనకు తెలియజేసిన ఆయన పట్ల వ్యంగ్యంగా మాట్లాడడంపై వైస్ చైర్మన్ కోటికే హరికృష్ణ అనుచర వర్గం పలు సందర్భాల్లోనూ చర్చించుకున్నట్టు తెలుస్తోంది. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని నమ్ముకున్న కార్యకర్తలకు నామం పెట్టినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ప్రతి వైసీపీ నాయకులు వైసీపీ పార్టీని వీడి టీడీపీ వైపు మగ్గు చూపుతున్నారు.